మొన్న Pavan Kalyan Chandrababu గారితో దాదాపు 2 గంటల పాటు భేటీ అయ్యారు. ఇప్పుడు తాజాగా చంద్రబాబు గారు Pavan Kalyan గారి ఇంటికి వెళ్ళి, అది కూడా ఒక 10 ఏళ్ల తర్వాత అంటున్నారు ఈ భేటీ. 10 ఏళ్ల ముందు, 10 ఏళ్ల వరకు ఈయన అక్కడికి రావడమే తప్ప ఈయన అక్కడికి వెళ్ళలేదు అనేది. ఈ భేటీ వెనక సారాంశం ఏంటి? పొత్తుల గురించేనా, సీట్ల లెక్కల గురించేనా, లేదంటే తేల్చుకోవాల్సింది, సర్ది చెప్పాల్సింది చెప్పే ప్రయత్నం ఏమన్నా చంద్రబాబు గారు చేశారా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా ఒక కొలిక్కి వచ్చేసిందని అనుకోవాలా? ఫైనల్ లిస్ట్ చెప్పడానికో లేదంటే ఆయన్ని బుజ్జగించడానికో చంద్రబాబు గారు నేరుగా Pavan Kalyan గారి దగ్గరికి 2.5 గంటల పాటు భేటీ, ఏం జరిగింది అసలు?
అంటే మనకైతే వాళ్ళు ఏం జరిగిందనేది చెప్పరు, లేదా మనం అక్కడ బాత్రూంలో లేం కాబట్టి తెలియదు. కానీ <laughs> అది అంతే అంచనా వేసుకోవడం అయితే యాక్చువల్గా మొన్న అంతకుముందు మనం అంటే ఈ 2-3 నెలల పరిణామాలు చూసుకుంటే లోకేష్ పాదయాత్ర ముగింపు సభ అట్టహాసంగా జరపాల విశాఖపట్నంలో.
మీరేం కెమెరా పెట్టలేదు అక్కడ ఆర్కే గారి లాగా? అవును, విశాఖలో. అవును.
దానికి పవన్ కళ్యాణ్తో పాటుగా సిపిఐ, సిపిఎం అంటే కాంగ్రెస్ని పిలుస్తారు లేదు తెలియదు కానీ ఇంక్లూడింగ్ బీజేపీ అందరినీ పిలవాలని ముందు అనుకున్నారు.
ఓకే.
తర్వాతనే ఏమైందో తెలియదు, Pavan Kalyan కూడా రావట్లేదని అచ్చెన్నాయుడు ప్రకటించారు. మొన్న ప్రకటించారు పవన్ రావట్లేదని.
ఆ సభకు పవన్ రావట్లేదు అది.
దానికి కారణం ఏంటనేది ఆయనే చెప్పింది ఏంటంటే మేనిఫెస్టో ఫైనల్ అవ్వాలి, మేనిఫెస్టో జాయింట్ మేనిఫెస్టో ఫైనల్ ఇది అయిపోయాక కసరత్తు చేస్తాం, అది అయిపోయాక అప్పుడు భారీ బహిరంగ సభ పెడతామని చెప్పారు. సాధారణంగా ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే ఇవాళ రోజునున్న పరిస్థితుల్లో లక్షలాది మందిని పోగేసి జనాలు రావాలంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాలి.
అవును, అంతే.
ఒక మనిషికి 1000 రూపాయలు ఖర్చు చేసుకోవాలి, అంత బల్క్లో 50% వేసుకోవాలి. 500 రూపాయలు అయితే తక్కువ కాదు ఒక మనిషిని తీసుకురావాలంటే. లాంగ్ నుంచి తీసుకురావాలన్నప్పుడు 1000 రూపాయలు వేసుకోవాల్సిందే. వాళ్ళు 6 లక్షలు అన్నారు. 6 లక్షలు అంటే వాళ్ళు 6 లక్షలకి టార్గెట్ చేసుకుంటే కనీసం లక్ష, 1.5 లక్షల మంది వస్తారు కదా. అంత కార్యక్రమం మళ్ళీ నిర్వహించగలుగుతారా సాధారణంగా?
అదే కదా.
ఈవెన్ Pavan Kalyan పెట్టిన అప్పుడు పెట్టిన సభకి ఇప్పుడు పెట్టే సభలకి తేడా లేదా? ఇప్పుడు వారాహికి అంతమంది రావట్లేదు కదా. ఇప్పుడు అప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు మంగళగిరి దగ్గర పెట్టిన ముఖ్యమంత్రి అన్నటువంటి టైంలో వచ్చిన జనాభా రావట్లేదు కదా.
అవును.
కాబట్టి ఎందుకు ఇది అకస్మాత్తుగా అంటే ఒక డౌట్, ఇది జస్ట్ మనం ఊహ తప్పించి ఇదేం కాదు. నా సందేహం ఏంటంటే ఇక్కడ వాస్తవంగా 6 పాయింట్లు వీళ్ళు ఎజెండా క్లియర్ ఉంది, వీళ్ళు షణ్ముఖ వ్యూహం అన్నారు.
పెట్టేశారు మేనిఫెస్టోలో.
ఈ షణ్ముఖ వ్యూహాన్ని కలిపితే 12 కదా అయ్యేది, డజనే కదా.
అంతే. అవును.
కానీ వీళ్ళు కలపట్ల,
అంటే ఈయన 6, ఆయన 6.
కలిపితే అయిపోతుంది కదా, ఎందుకు కలపట్లేదో తెలియదు.
అవును అవును.
రెండవది అది అలా సాగుతూనే ఉంది మేనిఫెస్టో, దాని గురించి ఇంకెందుకు చేర్చుకోవాలి, ఎందుకు అంత టెన్షన్ పడాలా?
అవును.
6 + 6 కలిపితే 12 అయిపోయే గడికి ఇంకేముంది?
కానీ ఇక్కడ Pavan Kalyan గారు అసలు అబ్జెక్షన్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు యువగళంలో, ఇప్పుడు విశాఖలోనే ఆ సుందరపు విజయ్ కుమార్ ఇలాంటి వాళ్ళు ఎక్కడికక్కడ తిరిగేశారు, మెడలో జనసేన కండు వేసుకుని. లోకేష్ గారు కూడా జన సైనికులే తిరిగేయగలిగింది. మొన్న కూడా ఇదే విశాఖలో ఈయన సభ పెట్టారు Pavan Kalyan గారు. అందులో టీడీపీ వాళ్ళు అందరూ వచ్చారు కదా. ఆయన కొత్తగా కొంతమందిని చేర్చుకున్నారు, అదే పెద్ద భారీ సభ అని అనుకున్నారు, వచ్చేసారు. ఇంక కొత్తగా ఈయనకి అబ్జెక్షన్ ఏంటి అసలు కదా ఏమన్నా ఉందా?
అదే నేను అంటుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ వరకు ఆగిపోయింది.
అంటే మేనిఫెస్టోనే కారణమా ఇంకేమన్నా ఒక అదే అంటున్నాను.
మేనిఫెస్టో అనేది ఒక పాయింట్.
అవును.
రెండో పాయింట్ ఏముంటుందంటే సీట్లది ఎటు తేల్చట్ల. ఇప్పుడు తెలుగుదేశం కోసం 10 అడుగులు వెనక్కి తగ్గాడు పవన్ కళ్యాణ్.
అవును.
ఒక్కడుగు కూడా తెలుగుదేశం వెనక్కి తగ్గట్లా. సీట్లు ఒక సగం ఇస్తానని చెప్పట్లా, ముఖ్యమంత్రి ఇస్తానని చెప్పట్లా, ఇద్దరు జాయింట్ ప్రభుత్వం అంటుంది కానీ సగం సగం మంత్రులని చెప్పట్లా, లేదా అసలు పొత్తుకు సంబంధించిన ఫైనల్ ఎజెండాను చెప్పట్లా.
అవును. అవును. అవును.
కాబట్టి అంటే ఎంతకీ ఇన్కమింగే అవుతుంది కానీ తెలుగుదేశం నుంచి అవుట్ గోయింగ్ రావట్లా.
ఎస్. అవును.
జనసేనకి అవుట్ గోయింగే తప్పించి ఇన్కమింగ్ రావట్లా.
అవును.
కాబట్టి ఇప్పుడు కనుక వెళ్తారు, పవన్ కళ్యాణ్ పేరు కూడా చెప్పేటప్పుడు సాధారణంగా జన సైనికులు కూడా భారీ ఎత్తున అటెండ్ అవుతారు. వీళ్ళు వాళ్ళు నిండిపోతుంది సభ. ఆ తెలుగుదేశానికి క్రెడిట్ అవుతుంది కానీ ఈయనకి క్రెడిట్ ఏంటి?
అంతే కదా. అవును.
ప్రాక్టికల్గా అక్కడన్నా ఇదిగో ఇదిగో మాది జాయింట్, ఇదిగో ఇన్ని సీట్లు ఇస్తున్నాం, ఈ సీట్లలో జనసేన పోటీ చేస్తే ఇన్ని పార్లమెంట్ సీట్లు ఇస్తున్నాం, కాబట్టి ఇవాల్టి నుంచి ఇక మా సమరశంకం అని చెప్తే కరెక్ట్ ఉంటుంది అని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తుండొచ్చు అని నేను అనుకుంటున్నా.
అవును.
అంతేగాని అందువల్లనే అని మనం చెప్పలేం. బట్ నేను అనుకోవడం అయితే అదేదో తేల్చమని, అంటే ఇప్పుడు ఆ ప్రెషర్ చేయబట్టే కదా చంద్రబాబు వెళ్ళింది.
అదే. అవును. అవును.
రెండో కాన్సెప్ట్ కూడా ఉంది, ఒకటి సెంటిమెంట్ కాన్సెప్ట్ కూడా. 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారు, తర్వాత విజయం సాధించారు.
అవును.
2014 ముందు భారతీయ జనతా పార్టీ వాళ్ళ దగ్గరికి ఈయనే వెళ్ళారు, విజయం సాధించారు వాళ్ళతో పొత్తు పెట్టుకుని.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు అట్లాగా మళ్ళీ ఆ సెంటిమెంట్ 2019లో అట్లా చేయలే.
అవును. అవును.
పవన్ కళ్యాణ్ దూరం, భారతీయ జనతా పార్టీ దూరం, జనానికి చంద్రబాబు దూరం అయ్యారు. కాబట్టి ఇప్పుడు ఏమైనా సెంటిమెంటల్గా మొదట పవన్ కళ్యాణ్ కలిసి వచ్చి అదొక సెంటిమెంట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులను కూడా క్రిందసారి కర్ణాటకలో కలిసినట్టు, అదే మధ్యప్రదేశ్లోనూ కర్ణాటకలోనూ కలిశారు, మధ్యప్రదేశ్ అనుకుంటా పవన్ కళ్యాణ్ కర్ణాటకలో కలిశారు సంతోష్ జైన్. మధ్యప్రదేశ్లోకి వెళ్ళి శివరాజ్ సింగ్ చౌహాన్తో కలిసి వచ్చారు ఈయన.
ఓకే. అవును.
ఇప్పుడు ఈయన మిత్రుడైన శివరాజ్ సింగ్ చౌహాన్ అంటే వెంకయ్యనాయుడు ద్వారా ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి, ఇప్పుడు ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ని పక్కన పెట్టేశారు. కాబట్టి ఇక ఏకైక ఆప్షన్ పవన్ కళ్యాణ్, మధ్యలో అనుసంధానకర్త.
బేరాలు ఎవరు మొదలు పెట్టుంటారు? పవన్ కళ్యాణ్ గారు మొదలు పెట్టారా, లేదంటే బాబు గారు ఇప్పుడు ఏమన్నా సీట్ల సర్దుబాటు విషయాల్లో బేరాలు ఆడుతున్నారా అందుకెళ్ళారు?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం తండ్రి దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఓ నలుగురు ఐదుగురు పిల్లలు వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటారు. తండ్రికి గౌరవం ఇచ్చే పిల్లలైతే ఆయన పెద్దరికంగా చెప్పే మాట వింటారు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తండ్రిలాగా చూసుకుంటున్నాడు చంద్రబాబు.
అవును.
ఆయన ఏం చెప్తే దానికి వింటున్నాడు అంతే.
హుహు.
తండ్రిని ఎదిరించేది ఎప్పుడు? తనకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి ఎదిరించే స్థితిలో లేడు.
హ్మ్.
ఈయన కాన్సెప్ట్ ఏం కనబడుతుందంటే చంద్రబాబు ప్రతిసారి ఏం చెప్తున్నారు అంటే మనకి వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రెస్ మీట్లు, వాళ్ళ ప్రెస్ నోట్లు, వాళ్ళ స్టేట్మెంట్లు వాటిని రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి నాకు కనబడుతున్న కాన్సెప్ట్ అందులో అవగాహన కలుగుతున్నంత వరకు కనబడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ పొత్తు వన్ సైడ్ లవ్తో బిగిన్ అయ్యి two sides love, both sides love చేసుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత నుంచి చంద్రబాబు ఏం నోరు మీద పట్ల.
అవును.
అప్పుడు జనసేన 50% సీట్స్ అనే కాన్సెప్ట్లో ఉంది.
హుహు.
క్రమంగా పవన్ కళ్యాణ్ని 50% అనే పాయింట్ నుంచి ఇవతలకి తెచ్చేశారు.
హ్మ్.
అట్లాగే జన సైనికులందరూ ముఖ్యమంత్రి అనేటువంటి నినాదాల నుంచి వద్దు అసలు నేను ముఖ్యమంత్రి ఎట్లవుతాననే స్థితికి Pawan Kalyan because of Babu కౌన్సిలింగ్లో మారారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతిసారి కూడా నువ్వు అది ఎట్లా వేస్తావయ్యా, నువ్వు అట్లా ఎట్లా వేస్తావు, నువ్వు అది దగ్గ దగ్గ అన్నప్పుడల్లా ఒకటి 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 తగ్గుకుంటూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఇప్పుడు సీట్లకు సంబంధించింది ఇది కూడా ఆయన ఇస్తే 18వ 25 మించి ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు చంద్రబాబు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అట్లిస్తే ముఖ్యమంత్రి ఇక్కడ ఏంటి కాపుల్లోనే రెచ్చగొట్టింది పవన్ కళ్యాణ్, మనదేంటి ఎప్పటికీ అస్తిత్వం లేదా మనకి ఇది అనేసి.
హ్మ్. అవును.
ఇప్పుడు అస్తిత్వం అంటే ఆడిచ్చింది తీసుకునేటట్టయితే వీళ్ళకేమొస్తుంది?
హ్మ్. అంతే కదా! అవును.
10 సీట్లు కావాలంటే భారతీయ జనతా పార్టీ 150 సీట్లు ఇస్తుంది కదా ఆ లెక్కన కావాలంటే.
అవును. హ్మ్.
వాళ్ళే 25 తీసుకుని వీళ్ళకి 150 ఇస్తారు కావాలంటే, లేదు వీళ్ళకి 125 ఇచ్చి వాళ్ళు 50 తీసుకుంటారు.
అంతే కదా! అవును. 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 అంతే కదా!
గెలవగలను jagan కొట్టేయగలను అనుకున్నప్పుడు 25 సీట్లకు కక్కుర్తిపడాల్సిన పనే ఉంది.
హ్మ్. లేదు. హ్మ్.
ఇది ప్రెషర్ ఉంటుంది కాబట్టి ఇది ఈయన సైకలాజికల్ ప్రెషర్ పడుతున్నాడు కాబట్టి వెంటనే పెద్దరికం పాత్రలో అట్లా కాదు, నువ్వు ముందు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎత్తుక్కో, మినిమం 10-15 వేలు ఓట్లు తెచ్చుకునేవాళ్ళు లేకపోతే ఎట్టా పవను అంటే ఈయన మళ్ళీ వెళ్ళి బయటకు వచ్చి చెప్పేశాడు 10-15 వేలు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఓసారి చంద్రబాబు నాయుడు అట్లా కాదే 10-15 వేలు ఓట్లు తెచ్చుకుంటాడు సరే, డబ్బులు లేకపోతే ఎట్లాగా, 10-15 వేలు నీ పేరు మీదనే వస్తుంది, డబ్బులు లేకపోతే ఎట్లాగా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు 50 కోట్లు ఖర్చు పెడతాడు, మన వాళ్ళు 50 కోట్లు ఖర్చు పెడతారు, రేపు పొద్దున్న నేను వద్దన్నా సరే మా వాళ్ళు ఇండిపెండెంట్ కానీ రెబల్ కానీ పోటీ చేస్తారు, వాళ్ళు 50-100 కోట్లు ఖర్చు పెడితే ఎట్లా? కాబట్టి 10-15 కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాడిని తెచ్చుకో, అప్పుడు నీకు సీట్లు ఇస్తాను అనే లెక్క చెప్తే ఈయన అట్టాక బయటకు వచ్చేసి 10-15 కోట్లను ఖర్చు పెట్టగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇదేమైపోయింది, జీరో బడ్జెట్ పాలిటిక్స్ పక్క వెళ్ళిపోయింది, సిద్ధాంతం పక్క వెళ్ళిపోయింది, నమ్ముకున్న పార్టీ వాళ్ళు పక్క వెళ్ళిపోయారు.
అవును. హ్మ్. అవును.
ఈ ప్రెషర్ అన్నిటి మధ్యన సీట్లు ఏం తేల్చట్లేదు, ఎప్పటికి మళ్ళీ జాగ్రత్తగా నడుపుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇక అట్లయితే కనుక నా నిరసన ఏంటో చెప్పకపోతే అంటే ఇంటి మీద అలిగినట్టు అలక చూపించారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. అవును. అందుకే నేను వెళ్ళారా?
దాంతో బుజ్జగించడానికి తండ్రి వచ్చారు, వచ్చి ప్రస్తుతం బుజ్జగించారు.
హ్మ్. హ్మ్. తెలంగాణలో ఓటమి పాలవడం కూడా ఒక సాకు దొరికిందా తెలుగుదేశం పార్టీకి సీట్లు తగ్గించడానికి?
నాకు తెలిసి ఆ మాట పవన్ కళ్యాణ్ ఎదురుగుండా కనుక ఒక్క ముక్కంటే ఆ రోజుతో తెలుగుదేశం పార్టీ జనసేన బంధం అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ టెంపర్ ఎక్కువ,
అంటే తండ్రి లాంటోడే కదా! మాట అంటే సర్దుకుపోతారేమో.
అదే అనేది. అందుకని ఆ ముక్కంటే తండ్రి అయినా ఒప్పుకోడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా సత్తా ఏందో నీకోసమే కదా నేను అది కనీసం నా వాళ్ళకి కూడా ప్రచారం చేయింది, చేయకుండా అయిపోయాక మళ్ళీ దానికోసం అన్నారనుకోండి, అప్పుడు ఈయన అంటాడుగా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసిన చోట కాంగ్రెస్ మొత్తం ఓడిపోయిందని.
హ్మ్. హ్మ్. బీజేపీతో కలవడం వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. దానికి ఎగ్జాంపుల్ తెలంగాణలో నువ్వు ఉన్న 8 స్థానాలే అని చెప్పడానికి ఒక అవకాశం వచ్చిందా రెండో వేలో టీడీపీకి?
లేదు, ఆ మొక్క అనే ధైర్యం చంద్రబాబు చేస్తారని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ లేని తెలుగుదేశం పార్టీ పొత్తు అసంపూర్ణం.
పెళ్లిలో మంగళసూత్రం లేని తాళి లాంటిది.
అంటే ముగ్గురు కలిస్తే ఓకే, కలవలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆయన బయటకు తీసుకురావాలని చూడట్లేదా టీడీపీ?
అది ఆల్రెడీ బయటకు వచ్చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఏం పవన్ కళ్యాణ్ ఏం భారతీయ జనతా పార్టీ కోసం దేబరిస్తుంది ఏం లేదు, అది ఊరికినే జస్ట్ అవును వాళ్ళు ఉన్నారు, ఈయన కూడా నేను ఉన్నానని చెప్తున్నాడు.
అంటే ఎన్డీఏలో ఉన్నట్టే కదా ఆ పార్టీ నేతలు, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కదా మాతోనే ఉన్నారు పవన్ కళ్యాణ్ అని. అవును, అదే అన్న,
ఒకేసారి రెండు పెళ్ళిళ్ళు కుదరవు కదా రాజకీయాల్లో, వ్యక్తిగత జీవితాలు వేరు, రాజకీయాలు వేరు.
అదేలేండి.
రాజకీయాల్లో అయితే ఒకేసారి రెండు పెళ్ళిళ్ళు కుదరదు కదా. కాంగ్రెస్ పార్టీతోనూ కమ్యూనిస్టులతో కలిసి పొత్తు కుదురుద్దా?
అంటే గుడ్ బై చెప్పడానికి కూడా కారణం కావాలి కదా పవన్ కళ్యాణ్ గారికి.
అదే అనేది.
ఆ కారణం చంద్రబాబు గారు చూపిస్తున్నారా అని.
ఇంకా అందులో ఏముంది, ఆల్రెడీ ఆయన చూపించేశాడు, నేను తెలుగుదేశంతో వెళ్తున్నాను, వస్తే నా వెనకాల రా అంటున్నాడు.
అవును.
బీజేపీ తేల్చుకోవాలి కానీ ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా చెప్పేది ఏముంది? ఆల్రెడీ అటు కమిట్ అయిపోయాడు ఆయన. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ బీజేపీతో పెళ్లి చేసుకున్నాడు, దానికి విడాకులు ఇవ్వకుండా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో కాపురం చేస్తున్నాడు.
టీడీపీతోనే ఫిక్స్. అదే అవును.
ఇప్పుడు ఇది భారతీయ జనతా పార్టీ తేల్చుకోవాలి.
సీట్ల కేటాయింపుకి ఒక పర్టికులర్ క్యాలిక్యులేషన్ లెక్క ఏమైనా ఉందా బాబు గారి దగ్గర? అదేదో తీసుకెళ్లారు అనేది కూడా ఒక లెక్క. అంటే 10,000 ఓటింగ్ వచ్చిన సీట్లు, 20,000 ఓటింగ్ వచ్చిన సీట్లు గతంలో, వాటిని కంపేర్ చేసుకుంటే ఒక 20 కూడా రావు ఆయనకి, అది చెప్పడానికి వెళ్ళారు అనేది కూడా ఆ ప్రామాణికాలు అంటే ఆ లెక్కలను బట్టి ఉండదా కేటాయింపు అనేది?
అట్లా చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ తిరగబడతాడు, తిరుగుబాటు చేస్తాడు, అట్లాంటివి చేస్తాడు, అట్లాంటివి ఉండదు. అట్లయితే కనుక భారతీయ జనతా పార్టీ 14 ఎందుకు ఇచ్చారని అడుగుతాడు ఆయన. కాబట్టి అట్లాగేం ఉండదు. ఒకవేళ అట్లా చెప్తే కనుక పవన్ కళ్యాణ్లోని
అంటే ఏ రేషియోలో 20 25 కట్టబెడతారు? నేను ఇప్పుడు 20 కాదు, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనుకుందాం, ఎన్ని కట్టబెడతారు?
నేను వేసుకున్న లెక్క ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ లెక్క, తర్వాత జనసేన లెక్క, రెండింటినీ కలిపి భారతీయ జనతా పార్టీ 3 లెక్కలు. ఆయన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో దిట్ట చంద్రబాబు నాయుడు ల్యాప్టాప్ పట్టుకెళ్ళి లెక్క చెప్తాడు.
అవును, అదే, అవును అవును.
అట్లాగా చూపెట్టినప్పుడు ఇదిగో అప్పట్లో 18 సీట్లు మీరు గెలిచారు, అందులో 2 తెలంగాణ, 16 ఆంధ్ర. అట్లాగే తర్వాత భారతీయ జనతా పార్టీ గతంలో 12 గెలిచింది. ఇవన్నీ లెక్క చూసుకుంటే కనుక టోటల్గా థర్డ్ పార్టీ అన్నటువంటిది హయ్యెస్ట్ 18, మినిమం 1 నువ్వు తెలుసుకుంది. కాబట్టి ఈ మొత్తం లెక్క చూస్తే 18 దాటదు, అది కూడా అప్పటి లెక్క. ఇప్పుడు నీకు బాగా బలం పెరిగింది, నో డౌట్. నువ్వు అంటే ఆయన రెచ్చగొట్టకూడదు నీ బలం తక్కువ అనేసి.
అవును.
ఇప్పుడు నీ అది ఉమ్మడి రాష్ట్రంలో 18 అంటే ఆ లెక్కను చూసుకున్నప్పుడు విడిపోయిన రాష్ట్రంలో అప్పుడు 16, కానీ నీకు 25 ఇస్తున్నా నేను.
అంతే. అవును.
అప్పుడు ఎన్ని 18% ఓట్లు.
అవును.
ఇప్పుడు నీ ఓటింగ్ శాతం 10 నుంచి 18% ఉంటుంది. అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయొద్దు.
అవును.
ఎందుకంటే ఇది కూడా ఎట్లొస్తుంది నీకు, వైసీపీ నుండి తగ్గి నీకు రావాలి అంతే కదా.
అంతే. అవును.
కాబట్టి ఆ లెక్కను చూసుకున్నప్పుడు మీకు ఛాయిస్ ఉంది. మేబీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక సిపిఐ వాళ్ళకి తెలంగాణలో చెప్పిన గేమే ఇక్కడ కూడా ఆడచ్చు. ఏమని, సిపిఐకి అక్కడ ఏం చేశారు, ఒక్క సీట్ ఇచ్చి 2 ఎమ్మెల్సీ అన్నారు.
అవును.
మేబీ ఇక్కడ నేను అనుకోవడం ఇది ఊహే జస్ట్, 18, 22, 25 ఇస్తాం, తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఓ 4-5 మంత్రి పదవులు ఇస్తాం, 4-5 ఖచ్చితంగా, ఒక డిప్యూటీ సీఎం, 4 మంత్రులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. ఎమ్మెల్సీలో 10 ఇస్తా, మీ వాళ్ళు చాలామంది నష్టపోతారు కాబట్టి ఎమ్మెల్సీలో 10 నుంచి 12 ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఈయన 12 10 అంటే ఆయన 12 అడగడం ఏదో చేయొచ్చు.
అవును. అవును.
రాజ్యసభ మీకు 2 ఇస్తా, 1 ఇస్తా, 2 అండి ఆయన.
హ్మ్.
రాజ్యసభ అంటే 500 కోట్ల వ్యాపారం తెలుగుదేశానికి గతంలో, కాబట్టి రాజ్యసభ 1 ఇస్తా మీకు.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఈ లెక్కన డిప్యూటీ సీఎం కంటిన్యూటీ ఉంటారు, సీఎం షేరు 1.
హ్మ్.
మీకు ఒక ఏడాది సీఎం అనేటువంటిది ఇచ్చారా లేదా అదొక్కటి మాత్రం కన్ఫ్యూజన్.
హుహు. హ్మ్.
సీఎం ఇస్తానన్నారు లేదా, సీఎం ఇస్తానన్నారు అన్నది మొన్న జైల్లో చెప్పినప్పుడు మాత్రం ఏడాదిన్నర పాటు నీకు ఇస్తాను, ఫస్టే ఇస్తానన్నారు అన్నది వినబడింది.
హ్మ్. ఓకే. హ్మ్.
అదైతే కనుక ఇక పవన్ కళ్యాణ్ ఇంత బెట్టు కూడా చేయాల్సిన పని లేదు.
నిజంగా అదే గనక చెప్తే టీడీపీ లీడర్లు ఒప్పుకుంటారా? టీడీపీ నాయకులు ఒప్పుకుంటారా?
ఏం ఒప్పుకోపోతే ఎవడో మరి రేపు పొద్దున పార్టీ బతుకుద్దో లేదో తెలియదు అన్నప్పుడు పవన్ కళ్యాణ్ కలుపుకుని వెళ్తుంటే
హ్మ్. ఇప్పటికే పొత్తులో భాగంగా తమ సీట్లు పోతాయని ఒక బండారు సత్యనారాయణ లేదంటే యనమల రామకృష్ణ ఇలాంటి వాళ్ళే తిరగబాటుకు రెడీగా ఉన్నారు అనేది. అంతెందుకు బుద్ధా వెంకన్న కూడా ఓపెన్గా చెప్పారు, వెస్ట్ సీట్ నాదే విజయవాడ అనేది.
ఎవరు తిరగబడరండి. లోపు అన్నీ పేపర్లో మీడియా ఉంది కాబట్టి పబ్లిసిటీ కోసం బిల్డప్ చేస్తారు.
నిరసన రాదా? కొంత తిరగబడ్డం అంటే వెళ్ళిపోతారు రాజీనామా చేస్తారని కాదు, నిరసన రాదు.
ఏం చేస్తారు నిరసన అంటే? గతి ఏముంది ఇంకా? మూడో వాళ్ళు ఉంటే గతి.
ఉమ్,
ఇప్పుడు యనమల రామకృష్ణ బయటికి వెళ్ళి ఏడగెలవాలి, కార్పొరేటర్ కూడా గెలవడు ఆయన.
ఉమ్, ఉమ్,
బొద్దా వెంకన్న అక్కడ కార్పొరేటర్ పోటీ చేయమంటే తన నియోజకవర్గంలో అక్కడ ఓ పక్కన భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్న జనసేనతో, ఏదైతే ఇదే తెలుగుదేశంతో, అసలు అది అసాధ్యమైన సీటు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే దాని జీవితంలో తెలుగుదేశం గెలిచిన సీటు కాదు అది.
ఉమ్, ఉమ్,
83లో గెలిచింది, 85లో అంత ఊపులో కూడా ఓడిపోయిన సీట్ అది విజయవాడ వెస్ట్.
ఉమ్, ఉమ్.
దాంట్లో పొత్తు పెట్టుకుంటే జనసేన మస్ట్, భారతీయ జనతా పార్టీ కూడా అదే సీట్ అడుగుతుంది.
అవును. ఉమ్, ఉహు, ఉమ్,
భారతీయ జనతా పార్టీ కూడా గతంలో వెల్లంపల్లి అక్కడి నుంచినే కదా.
ఉమ్,
భారతీయ జనతా పార్టీ డిపాజిట్లు వచ్చిన సెట్లు అదే ఒకటి, వన్ ఆఫ్ the seat.
ఉహు, ఉహు, ఉమ్,
కాబట్టి అక్కడ క్రిందటిసారి వెల్లంపల్లిని పక్కన పెట్టి విజయవాడ సెంట్రల్ తీసుకున్నందుకే దెబ్బతింది అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ ఇదే సెంట్రల్ది కోట శ్రీనివాసరావు గెలిచాడు గతంలో బీజేపీ.
అప్పుడు అవును బీజేపీ. ఉమ్, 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 ఉమ్,
2014లో అది వదిలేసేసి వీళ్ళు వెల్లంపల్లి కోసం వెస్ట్ తీసుకున్నారు, దెబ్బతిన్నారు.
ఉమ్,
కానీ అక్కడ ఓట్లు అయితే బెట్టిగానే వచ్చినాయి కదా, కాబట్టి వాళ్ళు కూడా అడుగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ బీజేపీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది అనుకోండి, జనసేన ముగ్గురు, విజయవాడ సెంట్రల్ వచ్చి బీజేపీ అడుగుతుంది, వెస్ట్ వచ్చి వీళ్ళు అడుగుతారు జనసేన.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా వదులుకోవడానికి సిద్ధపడాలా, కాదు కూడదు అంటే నీకు జాతనైతే చీల్చుకో.
ఉమ్. పవన్ కళ్యాణ్ని ఒప్పించగలిగే మెస్మరైజ్ చేసే అస్త్రం ఏముంది చంద్రబాబు గారి దగ్గర, ఒకవేళ నిజంగా సీఎం షేరింగ్ కాకుండా?
పెద్ద ఆయన ముందు ఈయనకి తను గెలవలేనన్న భయం, ఆయన నేను గెలిపిస్తానని అభయం.
అంతే. అంటే మన ఇద్దరం కలిస్తే jagan దించేయచ్చు, అల్టిమేట్ టార్గెట్ అదే కాబట్టి
మనం ప్రభుత్వం, నువ్వు ప్రభుత్వంలోకి వచ్చేసాక నువ్వు కావాలనుకున్నది చెయ్యొచ్చు, నీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాను, తద్వారా భవిష్యత్తులో మనం సక్సెస్ఫుల్ అవుతాం, jagan ప్లేస్ నువ్వు ఆక్యుపై చేసుకుంటావు.
పదవులు ఆశించడం,
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు ప్లేస్ ఆక్యుపై చేసుకుందాం అనుకున్నాడు ఈయన, అది కుదరదు. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు చంద్రబాబు ప్లేస్కి ఎత్తు పెడదాం అనుకుంటుంది, ఈయన jagan ప్లేస్కి పవన్ చేత ఎత్తు పెట్టిద్దాం అనుకుంటున్నాడు, అంతే తేడా.
కానీ మేజర్ సామాజిక వర్గాలు రెండు పార్టీల నుంచి చూసుకుంటే షేరింగ్ ఇస్తే కనుక కమ్మ సామాజిక వర్గం యాక్సెప్ట్ చేయదు, తెలుగుదేశం పార్టీకి దూరం అవుతుందేమో అని. అలాగనే ఎటువంటి రాజ్యాధికారం లేకుండా పదవులు ఆశించకుండా అతి తక్కువ సీట్లతో పొత్తు పెట్టేసుకుంటే కాపు సామాజిక వర్గం జనసేనకి దూరం అవుతుందేమో.
ఏదైనా వెరీ సింపుల్ లాజిక్ అండి.
రెండు సామాజిక వర్గం.
కమ్మ సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ని యాక్సెప్ట్ చెయ్యదు మీరు అన్నట్టు, కానీ ఇప్పుడు బాబే మళ్ళీ రాకపోతే మన బ్రతికేది అనుకున్నప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేయరు? సచ్చినట్టు యాక్సెప్ట్ చేస్తారు.
బాబు రావాలంటే టీడీపీ వస్తే సరిపోదు కదా, బాబు సీఎం పదవులు ఉండాలని అనుకుంటారు.
అదే అనేది. కాబట్టి ఒక ఏడాదే కదా ఇచ్చేది, నష్టమేముంది? 4 ఏళ్ళు మనం ఉన్నప్పుడు తర్వాత పవన్ని తొక్కచ్చు.
అంటే నిజంగా ఆ పరిస్థితి వస్తే అది పీక్స్ ఒక రకంగా. లాస్ట్ ఒప్పుకుంటారే కానీ ఫస్ట్ ఒప్పుకుంటారు.
వాళ్ళెవరండి ఒప్పుకోవడానికి? ఇంత ముందే వాళ్ళని అడిగి చేసాడేంది ఈయన? వాళ్ళు ఎక్కడికి పోతారు చెప్పండి? దిక్కే ఉంది, jagan దగ్గరికి పోలేరు, భారతీయ జనతా పార్టీ ఆల్టర్నేటివ్గా లేదు. అదే పవన్ కళ్యాణ్ ఆల్టర్నేటివ్ ఆయన వస్తున్నప్పుడు ఏడికి పోతారు ఇంకా? వాళ్ళకి దిక్కే ఉంది.
అవును.
కాబట్టి చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా బైండ్ అయితే తీరతారు. నెంబర్ 2 కాపులు. కాపుల దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళల్లో కాస్త టెంపర్మెంట్ ఎక్కువ ఉంటుంది, చిన్నదానికి పడేసే రకాలు కాదు.
అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు ఒకవేళ అది తేల్చుకునేటట్టయితే సీట్లప్పుడే మొత్తం చెప్పేయాలి.
అవును.
ఇన్ని అసెంబ్లీ సీట్లు, 25 అసెంబ్లీ సీట్లతో 10 ఎమ్మెల్సీ ఇస్తానంటే ఒప్పుకుంటారు వాళ్ళు.
25 + 10.
10 ఎమ్మెల్సీలు కూడా 10 ఇస్తానంటే ఒప్పుకుంటారు, ప్లస్ మంత్రులు ఒక 5 ఇస్తానంటే ఒప్పుకుంటారు, సీఎంగా ఇస్తానంటే ఒప్పుకుంటారు.
అవును. ఆమా. హ్యాపీగా ఒప్పుకుంటారు. అవును. అవును.
డిప్యూటీ సీఎం 5గురు jagan కి మళ్ళీ 5గురికి తోడు ఇంకో ఇద్దరంటే ఒప్పుకోరు.
అవును. అవును.
అప్పుడు సీఎంగా చంద్రబాబు ఉంటే డిప్యూటీ సీఎంగా పవన్ ఉండాలి. పవన్ కళ్యాణ్ సీఎం అయితే కనుక డిప్యూటీ సీఎంగా లోకేష్ని పెట్టినా ఒప్పుకుంటారు. అట్లాంటిది ముందే చెప్పేయాలి. లేదులే మేము ఎలక్షన్లు అయిపోయాక చూసుకుంటాం అంటే వాళ్ళు కూడా ఎలక్షన్లు అయిపోయాక మేము చూసుకుంటాం అంటే
అంటే అలాంటి ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. ఇప్పుడు బట్టికి చూడండి, డిప్యూటీ సీఎం అని ఏం ప్రాధాన్యత ఇచ్చారు? అదే ప్రజాభవన్ ఆయనకి ఇచ్చేసేలాగా. అంటే ఇక్కడ అంత ప్రాధాన్యత ఇస్తారు ఏదో నామకే.
ఏముంది, కావాలంటే ఇది కూడా ఇచ్చేస్తారు చంద్రబాబు గారు ఉండేది.
ఇప్పుడు 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు, ఎవరెవరికీ తెలియదు, అదే ప్రోటోకాల్ తప్ప. అట్లా ఉంటే వేస్ట్ కదా.
అంటే మీకు ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీకి ఉండే తేడా అది. అది జాతీయ పార్టీ కాబట్టి ఇవ్వాలి.
అవును. అదే.
అయినా అక్కడ ఏం చేశారు తెలివిగా, హోంశాఖ ఏమైనా ఇచ్చారు బట్టికి?
అదే. అవును.
హోంశాఖ ఇస్తే అది డిప్యూటీ సీఎంకి ఉండేటువంటి స్ట్రేచర్.
అంతే. అవును.
మిగతా ఏ మంత్రిత్వ శాఖ ఉన్నా ఇప్పుడు ఆయనకి హోంమంత్రి ఇచ్చాడు, ఆయన పేరేంటి చినరాజప్పకి.
అవును.
ఏం చేసేవాడు పాపం, హోంగార్డును కూడా ట్రాన్స్ఫర్ చేయలేకపోయాడు ఆయన.
లాస్ట్ టైం అదే కదా.
ఇంకేం చేస్తాడు ఆయన? అయ్యి కాకపోతే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడు అనుకోండి, లాక్కుంటాడు, పవర్ని లాక్కుంటాడు.
నిన్న 2.5 గంట భేటీలో సీట్ల విషయం అయితే కొలుక్కు వచ్చేసింది అనుకోవచ్చు, వాళ్ళు బయటికి చెప్పకపోయినా ఒక పిక్చర్ చెప్పేశారు అనుకోవచ్చు.
నాకు తెలిసి వాళ్ళకి సీట్ల ఎప్పుడుదో ఖరారైపోయింది.
అదేలేండి.
ఓన్లీ పేర్ల దగ్గర అటు ఇటు కొన్ని నడుస్తున్నాయి. ఎందుకంటే కొన్ని ఈయన చెప్పినటువంటి రూట్లో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళే కొంతమందిని పంపిస్తున్నారు ఈయన దగ్గరికి.
ఆహా!
ఇప్పుడు మన దర్శి ఆయన టీడీపీ సింపతైజర్, అట్లాగే ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ వాళ్ళు కూడా తెలుగుదేశం సింపతైజర్ వాళ్ళే.
వాళ్ళ బ్రదరా?
ఒకప్పుడు సుందరపు విజయ్ కుమార్ కూడా టీడీపీ నుంచి వచ్చినవాడే, వాళ్ళ బ్రదర్ టీడీపీ సింపతైజర్.
అవునవును.
ఇప్పుడు అట్లాగా తెలుగుదేశం సింపతైజర్ అంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళని చంద్రబాబు ఏదైతే చెప్పారో ఆ డబ్బున్న వాళ్ళని చంద్రబాబు పంపిస్తున్నాడు ఇప్పుడు.
హుహు. హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఈ సంప్రదింపుల వెనకాల ఉన్న లాజిక్ ఏంటంటే, జనసేన వాళ్ళు మమ్మల్ని అందరిని వదిలేసాడు, చివరికి మళ్ళీ అందరు బయట వచ్చిన వాళ్ళని మేము మూసామనే ఫీలింగ్ రానియకుండా, చూడు చంద్రబాబే దారికి వచ్చాడు, కాళ్ళబేరానికి వచ్చాడు, మరి ఎంతకంటే మన పవన్ కళ్యాణ్కి వాల్యూ ఏంటి అని వాళ్ళల్లో ఒక ఫీలింగ్ క్రియేట్ చేయడం కోసం సైకలాజికల్ గేమ్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అయితే సీట్లు ఎప్పుడో ఖరారైపోయినాయి, అయ్యో దానికి తగ్గట్టుగానే కొత్త వాళ్ళని చేర్చుకుంటున్నారు.
అదే. హ్మ్. అవును. రైట్, చూద్దాం. అఫీషియల్‌గా అయితే ప్రకటించాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారితో చంద్రబాబు గారి భేటీ తర్వాత సీట్ల విషయంలో క్లారిటీ వచ్చిందా? సీఎం షేరింగ్ విషయంలో క్లారిటీ వచ్చిందా? పొత్తుల మీద, సీట్ల మీద అఫీషియల్‌గా ఒక ప్రకటన ఎప్పుడు చేస్తారు? అప్పుడు అందరికీ కూడా క్లారిటీ వస్తుంది. వేచి చూద్దాం.